జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అకంపనుడు అంటూ ఉన్నాడు, ఓ రాక్షసేంద్ర, రామో నామ మహాతేజాః, రాముడు మహాతేజస్సాలయ్యా, శ్రేష్ఠ సర్వధనుష్మతాం, విలుకాండ్రు అందరిలోకెల్లా అగ్రగణ్యుడు రాముడయ్యా, దివ్యాస్త్ర గుణ సంపన్న, దివ్యమైనటువంటి అస్త్రములు కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ఓ రాక్షసేంద్ర, కేవలము అస్త్రములే కాదు, మంచి గుణాలు ఉన్నటువంటి వాడు రామచంద్రుడు. పురందర సమహ, దేవేంద్రుడితో సమానముగా ఉన్నటువంటి వాడు రామచంద్రుడు. అట్లాంటి రాముడికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు, ఆయన పేరు లక్ష్మణుడు. బలవాన్, చాలా గొప్ప బలము కలిగినటువంటి వాడు లక్ష్మణుడు. మంచి ప్రకాశము కూడా లక్ష్మణుడిలో ఉంది. ఓ రాక్షసేంద్ర రావణ, వాయువు అగ్నితో కలిస్తే ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా రాముడు లక్ష్మణుడితో ఉండి మొత్తం జనస్థానాన్నంతటిని కూడా నాశనం చేశాడు. ఓ రావణ, అంతేకాని నైవ దేవా మహాత్మానో నా అత్ర, అక్కడ దేవతలు ఆయనకి సహాయం చేయలేదు, ఎవరు మహాత్ములు వచ్చి కూడా రాముడికి ఎవరు సహాయం చేయలేదయ్యా. కేవలము ఒక్కడే రాముడే పద్నాలుగు వేల రాక్షసులను, ఖరుడిని, దూషణుడిని మొత్తం అందరినీ సంహరించాడు అంటూ అకంపనుడు జరిగినది జరిగినట్టుగా స్పష్టంగా రావణుడికి చెబుతూ ఉన్నాడు. అకంపనుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, ఓ రాజా, రామచంద్రుడు బాణాలు వేస్తుంటే ఆ బాణాలు పెద్ద పెద్ద పాముల్లాగా వెళ్ళి రాక్షసులందరినీ కూడా భక్షించి వేస్తూ ఉన్నాయి. ఓ రాజా, ఏన ఏన చ గచ్చంతి రాక్షసా భయకర్షితాః, శ్రీరామచంద్రుడు వేసేటటువంటి బాణములను తట్టుకోలేక రాక్షసులందరూ ఎక్కడెక్కడికో పారిపోతూ ఉంటే, ఎక్కడెక్కడో దాగి దాగి ఉంటూ ఉంటే అక్కడ కూడా తేన తేన స్మ పశ్యంతి రామమేవ అగ్రతస్థితం, అక్కడ కూడా వారందరికీ రాముడే కనిపిస్తూ ఉన్నాడు. అంత ఘోరముగా ప్రతి రాక్షసుడు భయపడ్డారు రామచంద్రుడికి. ఆ రకంగా అందరినీ భయపెడుతూ రామచంద్రుడు జనస్థానాన్ని మొత్తం సర్వనాశనం చేశాడు, అందరినీ సంహరించాడు.
అంటూ అకంపనుడు చెప్పగానే రావణాసురుడికి బాగా కోపం వచ్చి వెంటనే అంటూ ఉన్నాడు, అకంపన, నేను వెంటనే జనస్థానం గమిష్యామి, ఇదిగో ఇప్పుడే జనస్థానానికి వెడతాను. హంతుం రామం స లక్ష్మణం, రామలక్ష్మణులను చంపేస్తా అని రావణాసురుడు అనగానే అకంపనుడు అంటూ ఉన్నాడు, రాజా ఒక్క నిమిషము, ఇంకా నేను రాముడి బలాన్ని ఉన్నది ఉన్నట్టుగా నీకు చెప్పలేదు, ఇప్పుడు చెబుతూ ఉన్నాను విను. బలము ఎట్లాంటిదో ఉన్నది ఉన్నట్టుగా చెబుతా, రాముడి పౌరుషం ఎట్లాంటిదో జరిగినది జరిగినట్టుగా చెబుతాను విను. ఓ రాజా రావణ, అసాధ్య కుపితో రామో, రాముడికే కనుక కోపం వస్తే తన బాణములతోని భయంకరమైనటువంటి జలప్రవాహాన్ని కూడా ఆపగలడు. హో రాజా రావణ, శ్రీమంతుడైనటువంటి శ్రీరామచంద్రుడే కనుక కోపిస్తే స తార గ్రహ నక్షత్రం నభశ్చ అవ్యవసాదయేత్, మొత్తము తారలు నక్షత్రాలు గ్రహాలతో సహా ఆకాశాన్నంతటిని కూడా సర్వనాశనం చేయగలడు రామచంద్రుడు. ఓ రాజా రావణ, శ్రీరామచంద్రుడే కనుక కోపిస్తే సముద్రములో మునిగిపోతూ ఉండేటటువంటి భూమిని కూడా లేవనెత్తగలడు, అంత గొప్పవాడు రాముడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.